Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా యంగ్ హీరోస్ వరుస సినిమాలతో ఆడియన్స్ ముందుకు వస్తున్నారు. ఈ వారం కూడా బాక్స్ ఆఫీస్ వినోదాల విందు కొనసాగుతోంది. ఇప్పుడు ప్రేక్షకులను అలరించేందుకు మరికొన్ని సినిమాలు రెడీ అయ్యాయి. ఇటీవల విడుదలైన అమరన్, లక్కీ భాస్కర్, కా చిత్రాలు భారీ విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే. కంటెంట్ ఉంటే చాలు చిన్న సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయని మరోసారి నిరూపించారు టాలీవుడ్ ఆడియన్స్. కానీ ఆ తర్వాత విడుదలైన కంగువ, మట్కా చిత్రాలు మరోసారి ప్రేక్షకులను నిరాశపరిచాయి. కానీ ఇప్పుడు మరోసారి బాక్స్ ఆఫీస్ వద్ద సినీ ప్రియులను అలరించేందుకు మరికొన్ని చిత్రాలు రాబోతున్నాయి. ఈ వారం కూడా జనాలను అలరించేందుకు కొన్ని చిన్న సినిమాలు సిద్ధమవుతున్నాయి. ఇటు థియేటర్లలోనే కాకుండా అటు ఓటీటీలోకి సైతం సినిమాలు, వెబ్ సిరీస్లు రాబోతున్నాయి. ఇంతకీ అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా థియేటర్లో చూసుకుంటే టాలీవుడ్ హీరో విశ్వక్సేన్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ మెకానిక్ రాకీ. ఇందులో మీనాక్షి చౌదరి కథానాయికగా నటిస్తుండగా శ్రద్ధ శ్రీనాథ్ మరో కీలక పాత్ర పోషిస్తుంది. సునీల్ నరేష్ ముఖ్య పాత్రలు పోషించిన ఈ సినిమా నవంబర్ ఇరవై రెండున రిలీజ్ కాబోతోంది. అశోక్ గల్లా హీరోగా డైరెక్టర్ అర్జున్ జంధ్యాల దర్శకత్వం వహిస్తున్న సినిమా దేవకీ నందన వాసుదేవ. ఈ సినిమాకు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కథ అందించారు. ఇందులో మానస వారణాసి కథానాయికగా నటిస్తుండగా ఈ చిత్రాన్ని నవంబర్ ఇరవై రెండున విడుదల చేస్తున్నారు. ఇక జబర్దస్త్ కమెడియన్ రాకింగ్ రాకేష్ కథానాయకుడిగా నటిస్తున్న సినిమా కేశవచంద్ర రమావత్. ఇందులో అనన్య కృష్ణన్ కథానాయికగా నటిస్తుండగా గరుడవేగ అంజీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా నవంబర్ ఇరవై రెండున ఆడియన్స్ ముందుకు రానుంది. ఇక గ్లామర్ బ్యూటీ సన్నీ లియోని ప్రధాన పాత్రలో తెరకెక్కించిన సినిమా మందిర. ఇందులో కోలీవుడ్ నటుడు యోగి బాబు ముఖ్య పాత్ర పోషించారు. హారర్ కామెడీ అంశాలతో రూపొందిన ఈ సినిమా నవంబర్ ఇరవై రెండున విడుదల కానుంది. ఇక హర్ష నర్రా, సందీప్ సరోజ్, తరుణ్, సుప్రోజ్ రంగా, సోను ఠాకూర్, మేఘలేఖ, ఖుష్బూ చౌదరి ప్రధాన పాత్రలు పోషించిన సినిమా రోటి కపడా రొమాన్స్. ఈ మూవీని నవంబర్ ఇరవై రెండున రిలీజ్ చేయనున్నారు. ఇక ఓటీటీలో విడుదలయ్యే సినిమాల గురించి మాట్లాడుకుంటే నెట్ఫ్లిక్స్ లో చూస్తే నయనతార నటించిన Beyond the Fairy Tale documentary streaming అవుతోంది. నవంబర్ పద్దెనిమిదిన Wanderers two animation web series, November పంతొమ్మిదిన Zombie versus Korean web series, November ఇరవై రెండున Joy Hollywood cinema Pokemon Horizon the series four, Spellbound animation series, the Piano Lesson Hollywood cinema ఏ కాళీ కాళీ ఆంకే స్ట్రీమింగ్ కానున్నాయి. ఇక నవంబర్ పంతొమ్మిదిన Interior China Town web series, Kishkindha Kaandam Telugu web series, November ఇరవై ఒకటిన ఏలియన్ రెమ్యులస్ హాలీవుడ్ సినిమా, నవంబర్ ఇరవై రెండున Out of My Mind Hollywood cinema streaming కానున్నాయి. ఇక అమెజాన్ ప్రైమ్ లో చూసుకుంటే నవంబర్ ఇరవైన Campaign Beats two Hindi web series streaming కు సిద్ధంగా ఉంది. అలాగే జియో సినిమాలో చూసుకుంటే ఇక నవంబర్ పదిహేడు నుంచి Back to Black Hollywood cinema streaming అవుతోంది. నవంబర్ పద్దెనిమిది నుంచి June Prophecy web series, November ఇరవై మూడు నుంచి Harold and the Purple Crayon Hollywood cinema streaming కానుంది.